గుంటూరులో కల్చర్ డిఫరెంట్ అనిపించింది. ఎలా ఉంటుందంటే అంతవరకు వాళ్ళు తెలంగాణ మన ఆంధ్ర ఆఫీసర్స్ని చూసి ఉంటారు, కానీ వాళ్ళకు తెలంగాణ ఆఫీసర్స్ అంటే చాలా ఇష్టమని తెలిసింది. ఏదైనా కూడా ముఖం మీద మాట్లాడతారు, డిసిషన్ చెప్పేస్తారు, తొందరగా అయిపోతుంది. ఆంధ్ర ఆఫీసర్స్ ఎలా అంటే చాలా స్మూత్గా మాట్లాడతారు, చాలా లాయల్గా ఉంటారు, కానీ అది ఎప్పటికీ డిసిషన్ కాదు. మాటలతోనే వాళ్ళు తృప్తిగా అవతలని తృప్తిపరుస్తారు, కానీ పని మాత్రం చేయరు అంది. అక్కడ పోయినాక నా వర్కింగ్ స్టైల్కు వాళ్ళు చాలా ఇన్స్పైర్ అయ్యి నేను అసలు 6 నెలలు ఉండి వద్దామనుకున్నాను, ఇంకా 6 నెలలు ఉండాల్సి వచ్చింది. కానీ అక్కడ బ్రిటిష్ వాళ్ళు పాలించారు కదా అది ఆంధ్రాను. మనమంటే తెలంగాణ నైజాము, మనకు ఏమీ బ్రిటిష్ కల్చర్ తెలియదు, ఆఫీసర్స్ని ఎలా ట్రీట్ చేయాలో తెలియదు. అక్కడ పోయినాక అర్థమైంది నాకు అసలు ఆఫీసర్ని ఇట్లా ట్రీట్ చేస్తారా అని. అటెండరు కింద ఒక 100 మీటర్స్ దూరంలో చెప్పులు ఇడిచి వస్తుండే మన దగ్గరికి మాట్లాడాలంటే. సామాన్ అంతా పట్టుకొని వైట్ కలర్లో వేసుకొని ఇది వేసుకొని, ముందు ఒక అటెండరు వెనుకొక అటెండరు, ఎక్కడ పోయినా పక్కకు జరుగు అని అదని. అరే ఇంత రాయల్గా ఉందా అంటే ఏమైంది, వీళ్ళు ఇట్లున్నారు తెలంగాణ ఇట్లున్నారు ఏంది అని ఆలోచించాను. ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది బ్రిటిష్ వాళ్ళు నేర్పిపోయారు, వాళ్ళు ఇంకా అది ఫాలో అవుతున్నారు, మనకేమో నైజాం నేర్పిపోయాడు. కానీ డిసిషన్ మేకింగ్ మాత్రం మనదే ఎక్సలెంట్ ఉంటుంది ఏదైనా వర్క్లో. తర్వాత తర్వాత మనం కూడా హార్డ్ వర్క్ చేయడం అలవాటు చేసుకున్నాం. కానీ నాకు రాలే ఎక్కువ హార్డ్ వర్క్ చేయడం. So only bottlenecks, decision making అవే చూసి మిగతా ఇడిచిపెట్టడం అలవాటు. మరీ ఎక్స్ట్రీమ్లీ ఎప్పుడో తప్పని పరిస్థితుల్లో హార్డ్ వర్క్ చేయాల్సి వస్తే హార్డ్ వర్క్ చేస్తాను. అప్పటికి ఇంట్లో అంటుంటారు నువ్వేంది నువ్వు సిఈ అయినావు ఎస్ఈ అయినావు జేఈలాగా పనిచేస్తావు ఏంటి అని. కానీ అసలు నేను పనిచేసేది చాలా తక్కువ. ఓన్లీ ఏంటంటే డిసిషన్ మేకింగ్లో ప్లస్ కింద వాళ్ళు మంచి వర్కర్స్ ఉండి ఇన్స్పైర్ అయ్యి తొందరగా చేయడంలో ఇది ఉంది.